దినవృత్తాంతములు రెండవ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం, 2 Chronicles chapter 15 verse 7.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ 2025వ సంవత్సరం నుంచి దేవుడు ఈ వాగ్దానాన్ని మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితంలో నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. ఏంటిది ఆ మాట? మన జీవితంలో దేవుడు కార్యమును సఫలము చేయాలని ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, కార్యము సఫలము చేయడం అంటే ఏదో ఒక కార్యం జరగడం అని మనకు అనుకుంటాం కదా, వాస్తవమే. ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని మన జీవితాల్లో ఏ కార్యమైతే జరగలేదని 2024లో అనుకున్నామో ఖచ్చితంగా ఈ సంవత్సరంలో దేవుడు నెరవేరుస్తాడు. నెరవేర్చడానికి 4 కండిషన్స్ మనం ఫాలో కావాలి. మొదటి 2 ఆరాధనలో ఆ కండిషన్స్ ఏంటో నేను చెప్పాను. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఉదయకాలపు ఆరాధనకు మీరు రానటువంటి వారైతే ఖచ్చితంగా యూట్యూబ్లో ఆ సందేశం ఉంటుంది, వినాలని నేను కోరుతూ ఉన్నాను. మొదటి కండిషన్, ధైర్యం తెచ్చుకున్నాడు ఆసా. రెండవదిగా హేయమైన వాటిని తొలగించుకున్నాడు. మూడవదిగా తన జీవితంలో తాను చేయగలిగిన మరి 2 విషయాలు, నేను సందేశం అంతా చెప్తే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మీరు వినాలని నేను కోరుతున్నాను. యూట్యూబ్లో లైవ్లో మొట్టమొదటిసారిగా జాయిన్ అయినటువంటి వారు మీరు కూడా ఆ సందేశాలు వినాలని నేను కోరుతూ ఉన్నాను. I encourage all the church members, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని నేను ఒక సూచన చేయాలని కోరుతున్నాను. యూట్యూబ్లో, ఫేస్బుక్లో మన సందేశాలు ఖచ్చితంగా రెండిటి కంటే ఎక్కువ సార్లు మీరు వినమని నేను కోరుతున్నాను. అప్పుడే ఆ వాక్యం మనకు జ్ఞాపకం ఉంటుంది. అప్పుడే ఆ వాక్యాన్ని మన జీవితాలకు మనం అప్లై చేసుకునే వారంగా మనం మారుతాం. ఒక్కసారి సందేశం వింటే అది మన బుర్రలో ఉంటుంది, కొద్ది కాలమే ఉంటుంది. 2-3 సార్లు ఆ సందేశం విన్నామంటే అది మన జీవితాల్లో చాలా ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూచి దేవుని యొక్క దీవెనలు ఈ సంవత్సరం నుంచి మనం పొందుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. దేవుని బిడలారా, ప్రామిస్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఏ రకంగా అనుకుంటామంటే నా జీవితంలో నెరవేరుతుంది, నా కుటుంబంలో నెరవేరుతుంది.
నా అనేటువంటి సర్కిల్లోనే వాగ్దానాన్ని చూస్తూ ఉంటాం. We look with the eyes of mind, నాకు సంబంధించిన దాని అనేటువంటి కోణంలోనే మనము వాగ్దానాన్ని చూస్తూ ఉంటాం. కానీ వాగ్దానానికి ఇంకొక యాంగిల్ కూడా ఉంది, అది ఎన్నడూ మనం మర్చిపోకూడదు. వాగ్దానం ఎందుకోసం దేవుడు మనకి ఇస్తాడంటే మన కోసం ఇస్తాడు, మన కుటుంబాల కోసం ఇస్తాడు, మన ఆరోగ్య, ఉద్యోగ క్షేమాలు, వ్యాపారాల క్షేమం నిమిత్తమై దేవుడు వాగ్దానాన్ని ఇస్తాడు, But don't restrict God's promise to that few area. ఆ కొన్ని కోణాలకు మాత్రమే లేదా కొన్ని పరిస్థితులకు మాత్రమే వాక్యాన్ని, వాగ్దానాన్ని మనము అప్లై చేయకూడదు. అంతకంటే ఎక్కువగా వాగ్దానం పనిచేస్తుంది. అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. నీవు ఎవరో ప్రజలకు తెలుపటానికి దేవుడు వాగ్దానం నీకు ఇస్తాడు. ఈరోజు సందేశం అదే. నీవు ఎవరవో ప్రజలు తెలుసుకోవడానికి వాగ్దానం ఇస్తాడు. నీవెవరవు అంటే నీవు ఒక వ్యక్తిగా, లేకపోతే ఒక ఉద్యోగస్తునిగా, ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక కుమారునిగా లోకానికి తెలుసు. అంతకంటే ఎక్కువగా నువ్వు లోకానికి తెలపబడ్డానికి దేవుడు వాగ్దానాన్ని నీకు ఇస్తాడు. సో ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగం ఏంటంటే, సందేశం యొక్క అంశం ఏంటంటే, నీవెవరో ప్రజలకు తెలపడానికి వాగ్దానము. నీవెవరవో, అసలు నీవెవరవు అనేటువంటి ప్రజలకు ఒక ఏరియాలోనే తెలిసేమో, కానీ దేవుడు ప్రజలకు నీ వాగ్దానము ద్వారా నీవెవరవో తెలపాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని బిడలారా, బైబిల్లో మనం గమనిస్తే దేవుడు చూడండి 7వ వచనంలో వాగ్దానం ఇచ్చాడు కదా. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. అది 7వ వచనం. మరి దేవా నువ్వు ఎందుకు ఇచ్చావు వాగ్దానము అంటే, ఆ ఆశా జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు ఇచ్చాడు. అక్కడితోనే కాదు, ఆశాను గురించి ఇంకొక కార్యాన్ని కూడా ప్రభు చేయాలనుకున్నాడు. అది 9వ వచనంలో మనం చూస్తాం. 9వ వచనం చూడండి, దినవృత్తాంతం 2వ గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనం.
యూదా వారినందరినీ, బెన్యామీనీయులందరినీ, ఎఫ్రాయిము, మనష్షే, షిమ్యోను గోత్రస్థానములలో నుండి వచ్చి వారి మధ్య నివసించు పరదేశులను సమకూర్చెను. అతని దేవుడైన యెహోవా అతనికి సహాయుడై ఉండుట చూచి ఇశ్రాయేలు వారిలో నుండి విస్తారమైన జనులు అతని పక్షమున చేరిరి.
చాలు. 9వ వచనంలో ఉంటుంది, యూదా వారిని అందరినీ, బెన్యామీనులందరినీ, ఎఫ్రాయిము, మనష్షే, షిమ్యోను గోత్ర స్థానంలోకి వచ్చి వారి మధ్య నివసించు పరదేశులను సమకూర్చెను. అతని దేవుడైన యెహోవా అతనికి సహాయుడైయుండుట చూచి, అతని దేవుడైన యెహోవా అతనికి సహాయుడై ఉండుట వచ్చిన వాళ్ళందరూ చూచారంట.
ఆ ఆసాను గురించి తెలిసిన వాళ్ళందరూ చూచారంట. అంటే అంతవరకు he was identified as a king, ఒక రాజుగా గుర్తించబడ్డాడు, ఒక రాజుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు, లేదా 14వ అధ్యాయంలో జయము పొందినటువంటి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నాడు, జయము పొందినటువంటి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ ఇప్పుడు దేవుడు ఆసాను గురించి ప్రజల ఎదుట ఆసాను పబ్లిసైజ్ చేస్తుంటున్నాడు. ఏంటంటే అతని దేవుడైన యెహోవా అతనికి సహాయుడై ఉండుట చూచి, దేవుడు అతనికి సహాయుడై ఉండుట ప్రజలు చూచారంట. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? వాగ్దానం 7వ వచనంలో ఇచ్చాడు. అదేంటంటే నీ కొరకు గొప్ప కార్యాలు చేస్తా. 9వ వచనంలో దేవుడు తన యొక్క వాగ్దానం యొక్క ఎక్స్టెన్షన్ తీసుకొని వస్తుంటున్నాడు, వాగ్దానం కొనసాగింపును తీసుకొస్తున్నాడు. ఏంటి అంటే ప్రజలు ఆసాను గురించి రాజుగానే కాదు, దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, వాగ్దానం ఎందుకోసం అంటే not only for you, నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ యొక్క జీవితాల్లో ఉన్నటువంటి పరిస్థితుల కొరకు మాత్రమే కాదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడంట ఎందుకోసం వాగ్దానం ఇస్తాడంటే, ఎందుకోసం వాగ్దానం ఇస్తాడంటే ప్రజల ఎదుట నీవెవరవో ప్రజలకు తెలపడానికి, ప్రజలు నీ గురించి గొప్ప సంగతులు చెప్పుకోవడానికి, ప్రజలకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు, నీకు సంబంధించిన విషయాలు ప్రజలు చెప్పుకోవాలనడానికే దేవుడు వాగ్దానాన్ని ఇస్తాడు. అందుకే వాగ్దానం త్వరగా మర్చిపోయేటట్లు సాతాను చేస్తాడు. వాగ్దానం కొరకు ప్రార్థన చేయకుండా సాతాను చేస్తాడు. వాగ్దానం విలువనివ్వకుండా సాతాను చేస్తాడు. అన్ని జ్ఞాపకం ఉంటాయి. కానీ ఈ సంవత్సరం వాగ్దానం 5వ తారీఖు వస్తున్నా కానీ కొంతమందికి వాళ్ళ వాగ్దానాలు ఆడిపోయినాయో ఎక్కడిపోయినాయో గుర్తుండదండి. కొంతమంది జీవితాల్లో వాగ్దానం ఏం తీసుకున్నారు, 31 రాత్రితోనే వాడి గుడ్ బై చెప్పింటారు. ఎందుకు తెలుసా? ఎందుకు సాతాను అలా చేస్తాడో తెలుసా? సాతానుకు తెలుసు, నీవు వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేస్తే కలిగేటువంటి ఆశీర్వాదాలు చాలా గొప్పవి. వాగ్దానం పొందిన ఆసా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అంత మాత్రమే కాదు, వాగ్దానాన్ని పొందిన ఆసా కొరకు దేవుడు ఏం చేశాడు తెలుసా? ప్రజల ఎదుట అతని యొక్క గుర్తింపును మార్చేశాడు. He is not only king, అతడు రాజు మాత్రమే కాదు, దేవుడు అతనికి తోడై ఉండుట, దేవుడు అతనికి తోడై ఉండుట ఆ ప్రజలు చూసి చెప్పుకోవడం ప్రారంభించారు. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అందుకే ఈ రోజు నుంచి మన జీవితాల్లో మనం చేయాల్సిందంటే వాగ్దానాలు పట్టుకొని ప్రార్థించండి, వాగ్దానాలు పట్టుకొని ప్రార్థించండి. The more you pray for your promise, ఎంతగా నువ్వు వాగ్దానాల కొరకు ప్రార్థన చేస్తావో అంతగా నీ జీవితంలో దేవుని యొక్క మహిమను చూస్తావు. నీ వ్యక్తిగత జీవితంలోను, కుటుంబ జీవితంలోను, ఉద్యోగంలోను, wherever you are there, promise can work for you. ప్రజల ఎదుట వాగ్దానం నీ కొరకు దేవుడు నెరవేరుస్తాడు. నీ యొక్క గుర్తింపును మారుస్తాడు. నీ గురించి చెప్పుకునే మాటలు మార్చబడతాయి. దేవుని బిడ్డలారా, ఒకవేళ 2024లో మనల గురించి వీళ్ళకి అన్ని అప్పులే ఉన్నాయండి, వీళ్ళకంతా నష్టమే జరుగుతుందండి, లేకపోతే వీళ్ళకి ఏం బాగు కాదండి, వీళ్ళు పైకి రాలేరండి, ఏవేవో ప్రజలు మన వెనక చెప్పుకున్నారా, అవన్నీ మారిపోయి క్రొత్త విషయాలు, గొప్ప విషయాలు, దేవునికి సంబంధించిన విషయాలు నీ గురించి చెప్పాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా?
దేవుని వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. ఆసా 7వ వచనంలో వస్తుండగానే తనకు వాగ్దానము, ఆసా ఏం చేశాడు తెలుసా? He began to pray. దేవా ఈ వాగ్దానం నెరవేర్చు. And he began to act according to the promise. ఆ వాగ్దానానికి అనుకూలంగా అతడు పని చేయడం ప్రారంభించాడు. వాగ్దానం పొందిన అతడు కామ్గా లేడు, లేకపోతే ఐడిల్గా లేడు, లేకపోతే వాగ్దానం ప్రక్కన పెట్టినటువంటి వ్యక్తిగా కాదు. He began to claim the promise. వాగ్దానాన్ని పట్టుకొని ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? దేవుడు అతని కొరకు గొప్ప కార్యాలు చేశాడు. ప్రజలు అతని గురించి గొప్ప సంగతులు చెప్పుకోవడం ప్రారంభించారు. యెహోవా అతనికి సహాయుడై ఉండుట చూచి, యెహోవా అతనికి సహాయం చేస్తున్నాడని ప్రజలు చూచారంట. ఎంత గొప్ప విషయం అండి. దేవుని సహాయాన్ని ప్రజలు గుర్తెరిగినారు ఆ ఆశా జీవితంలో. అంటే వాగ్దానము నీ జీవితంలో ఎందుకోసం తెలుసా? నీ యొక్క ఐడెంటిటీని మారుస్తుంది. ప్రజలు నిన్ను గుర్తించే విధానం మారిపోతుందండి. ప్రజలు నీ గురించి చెప్పుకునే మాటలు మారిపోతాయి. ప్రజలు నీ గురించి కలిగినటువంటి అవగాహన క్యాన్సల్ చేయడం ప్రారంభిస్తుంది వాగ్దానం. అండ్ ఎందుకు తెలుసా వాగ్దానం ఎందుకు శక్తి కలిగింది తెలుసా? అది వాగ్దానమైనందుకు కాదు, ఆ వాక్యము శరీరధారిగా భూలోకంలోనికి యేసు ప్రభుగా వచ్చాడు. If you giving a promise to the word of God, you are giving a importance to Jesus himself. యేసు ప్రభుకే నువ్వు ప్రాధాన్యతనిస్తున్నావు, నీకు వాగ్దానం ఇచ్చిన దేవునికే నువ్వు ప్రాధాన్యతనిస్తున్నావు. ఎప్పుడైతే నువ్వు అది చేస్తావో నీ జీవితంలో ప్రజలు నీ గురించి గొప్ప సంగతులు చెప్పుకోవడం ప్రారంభిస్తారు. బైబిల్లో ఈరోజు ఒక ముగ్గురిని మీదట నేను ఉంచాలని కోరుతున్నా. వారికి దేవుని వాగ్దానం వచ్చిన తర్వాత వాళ్ళ గుర్తింపు ఏ రకంగా మారిపోయిందో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. ఆదికాండం 21వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం 21:22
ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేయు ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశి అయి ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయుమని చెప్పెను.
చాలు. 22వ వచనంలో ఉంది కదా, ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును. అబీమెలకు ఎవరు? రాజు అండి. రాజు అయినటువంటి అబీమెలకు అతని సేనాధిపతి అయిన ఫీకోలు అబ్రహాము దగ్గరికి వచ్చి ఏమని చెప్తున్నారంటే, నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. అంటే ఇండైరెక్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము కూడా రాజులుగా ఉన్నాం, మేము కూడా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాం, మాకు ఒక సైన్యం ఉంది, మాకు ఒక సైన్యాధిపతి ఉన్నాడు, బట్ మాకు మేము తోడుగా ఉన్నాము కానీ మాకు దేవుడు తోడుగా లేడు. కానీ నీకు అబ్రహామా దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని బిడలారా, ఎందుకు అబ్రహామా నీ జీవితంలో రాజులు నీ దగ్గరికి వచ్చి చెప్తుంటున్నారు, లేకపోతే సేనాధిపతి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటున్నారు? Why people, the great people or the so called elite are coming to you? నీ దగ్గరికి గొప్పవారు ఎందుకు వస్తున్నారు అంటే, ఆది కాండం 12వ అధ్యాయంలో అబ్రహాము జీవితంలో వాగ్దానాలు ప్రారంభమైనాయి. అబ్రహామా, నీవు నీ స్వదేశాన్ని, నీ జనాంగాన్ని విడిచిపెడితే నేను నీకు వాగ్దానం చేస్తున్నా. ఆది కాండం 12వ అధ్యాయంలో వాగ్దానం వచ్చింది. ఇప్పుడు అబీమెలెకు రాజు సేనాధిపతి అయిన ఫీకోలు అతని దగ్గరకు వస్తున్నా. వాళ్ళు అంటున్నారు, మాకు సైన్యం లేదు కానీ నీకు దేవుడు తోడు, మాకు సైన్యం ఉంది కానీ దేవుడు మాకు తోడుగా లేడు. కానీ నీకు సైన్యం లేదు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. God is with you. నువ్వు చేయ పనులన్నీ సఫలమవుతున్నాయి, కానీ మేం చేసే పనులన్నీ బూమరంగ్ అవుతున్నాయి, తిరిగి మా మీదకే వస్తుంటున్నాయి. It was a failure. కానీ అబ్రహామా, you are most successful. దేవుని బిడ్డలారా, వాగ్దానం పొందిన నీవు శ్రేష్టమైన వ్యక్తిగా మార్చడానికి వాగ్దానాలు ఉంటాయండి. అబ్రహాము దగ్గరికి రాజు వస్తున్నాడు. అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడుతుంటున్నారు. అసలు వాస్తవానికి ఏం చెప్పాలంటే రివర్స్ ఉండాలి. అబ్రహాము వెళ్ళి వాళ్ళతో మాట్లాడు, అది కరెక్ట్. ఎందుకు? That is a protocol, right protocol, right hierarchy. But now the situation is reverse. ఇప్పుడు ఇది ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు అబ్రహామును హెచ్చించడం ప్రారంభించాడు. వాగ్దానం పొందనటువంటి అబీమెలెకు ఒకవైపు, వాగ్దానం పొందనటువంటి ఫీకోలు ఒకవైపు ఉన్నాడు, వాగ్దానం పొందిన అబ్రహాము ఒకవైపు ఉన్నాడు. ఎవరు హెచ్చించబడ్డారండి? వాళ్ళు అబ్రహాము దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, అబ్రహామా, నీ జీవితంలో దేవుని మేము చూస్తున్నాం, దేవుని సహాయాన్ని చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానం పొందినటువంటి వ్యక్తులమైన మనము ధన్యులమండి. వాగ్దానం పొందిన వ్యక్తులమైన మనం ధన్యులం. కానీ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించకపోతే, వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రభు దగ్గర అడగకపోతే, ఆ వాగ్దానము మామూలు ఒక పేపర్ ముక్కలోనో లేకపోతే ఒక రెండు లైన్లో ఒక లైన్లో ఉండేటువంటి వాక్యంగా నేను చూసావంటే that will be like that only. అది చాలామంది చూస్తున్నారు, అలాగనే ఉన్నారు. కానీ అబ్రహాము ఎప్పుడైతే వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తూ ప్రయాణమైపోయాడో, వాగ్దానాన్ని బట్టి ముందుకెళ్ళాడో, వాగ్దానం నిమిత్తమై ప్రార్థన చేశాడో, ఒక రాజు ఒక సేనాధిపతి అతని దగ్గరికి వస్తుంటున్నాడు. కానీ ఎప్పుడు చేశారు తెలుసా దేవుడి కార్యము? 22వ వచనం చూడండి, 21వ అధ్యాయం 22.
ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫికోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు.
ఇదే వచనం చదివించాను, మళ్ళీ అదే వచనం చదివించారేమన్నా, తప్పు ఏమన్నా చదివించారా? లేదు లేదు, కరెక్టే చదివించాను. ఫస్ట్ పదం ఒకటి ఉంది, ఆ కాలమున. ఒక కాలం ఉంది. ఆ కాలమున అబీమెలెకు ఫీకోలు అబ్రహాం దగ్గరకు వచ్చారు. ఆ కాలము లేనటువంటి పరిస్థితి అయితే వాగ్దానమున్న అబ్రహాము జీవితంలో ఆ యొక్క అబీమెలెకు ఫీకోలు వచ్చేవారు కాదు. ఏ కాలం అది? 22వ వచనంలో ఆ కాలం ఉంది. ఏ కాలం? 12వ వచనం, 12వ వచనం, 21:12.
అయితే దేవుడు ఈ చిన్నవానిని బట్టియు నీ దాసిని బట్టియు నీవు దుఃఖపడవద్దు. శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె ఆమె మాట వినుము. ఇస్సాకు వలన అయినదియే నీ సంతానమనబడును.
చాలు. ఇక్కడ 21వ అధ్యాయం 12వ వచనంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగిన తరువాత ఆ కాలమున దేవుడు అబీమెలెకును ఫీకోలును అతని దగ్గర పంపించాడు. ఏంటి ఆ సంఘటన? వాగ్దానం పొందిన తర్వాత అబ్రహాము జీవితంలో ఒక తప్పు జరిగిందండి. ఏంటి ఆ తప్పు తెలుసా? హాగరు అనే స్త్రీని తనకు భార్యగా అంగీకరించాడు. అంగీకరించి హాగరు ద్వారా కుమారుడు జన్మించాడు, ఇష్మాయేలు. కానీ ఇష్మాయేలును చూసి శారయి అంటది, అతని తల్లిని అతని ఇంటి నుండి వెళ్ళగొట్టు. అబ్రహాము చాలా ఫీల్ అయిపోయాడు. ఏంటి, నా భార్యగా పెట్టుకున్నానే, కుమారుడు కూడా జన్మించాడే, వెళ్ళగొట్టమంటుంది, ఈ ముసలాం వెళ్ళగొట్టమంటుంది, నా కుమారుడు లేడు కదా అనేటువంటి ఒక ఫీలింగ్లో ఉండగా దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. ఈ చిన్నవాణిని బట్టి నీ దాసిని బట్టి నువ్వు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము. దేవుడు అంటున్నాడు, ఆమె చెప్పేది వాక్యానుసారంగా కరెక్ట్గా ఉంది, ఆమె చెప్పేది పరిశుద్ధత విషయంలో కరెక్ట్గా ఉంది, కాబట్టి దాసిని అతని కుమారుని వెళ్ళగొట్టు. ఎప్పుడైతే అబ్రహాము వెళ్ళగొట్టాడో అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఆ కాలమున అబీమెలెకు ఫీకోలు అతని దగ్గరకు వచ్చారు. వాగ్దానమును బట్టి దేవుడు నిన్ను ప్రజల ఎదుట హెచ్చించాలని కోరుతున్నాడు. వాగ్దానం నెరవేరుస్తూ God wants to lift you up in the society. సమాజంలో దేవుడు నీకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. కానీ నీ జీవితంలో ఒక కాలం ఉంది. ఏంటి తెలుసా? పాపాన్ని నిర్ద్వందంగా బయటికి పంపు, పాపం దగ్గర కాంప్రమైజ్ కాకు, పాపాన్ని పాపంగానే చూడు, పాపాన్ని వేరొక రకంగా నువ్వు అప్లై చేసుకొని నీ జీవితాలకు అనుమతించావు అంటే నీ జీవితంలో వాగ్దానం ఉన్న నీ జీవితంలో హెచ్చింపు రాదు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటారు. దేవుని యొక్క పరిశుద్ధమైన వాగ్దానం నెరవేరాలంటే నీ జీవితంలో దేవుడు పరిశుద్ధతను కోరుతాడు, పరిశుద్ధతను కోరుతాడు. మన జీవితంలో ఎంతగా పరిశుద్ధంగా ఉన్నావు? నీవు టీవీ చూస్తున్నావు, ఒక సీరియల్ చూస్తున్నావు, పరిశుద్ధంగా ఉండగలుగుతున్నావా? లేకపోతే ఒక సెల్లో, ఒక చాటింగ్లో నువ్వు ఉన్నావు, ఒక రిలేషన్షిప్లో ఉన్నావు, అది పరిశుద్ధత వైపు నడిపిస్తుందా, పాపం వైపు నడిపిస్తుందా? If you are moving towards sin, పాపం వైపు వెళ్ళిపోయేటువంటి వ్యక్తివైతే నీ దగ్గర కట్టలు కట్టలు వాగ్దానం ఉంది, నెరవేరవు, నెరవేరవు. ఎందుకు తెలుసా? పరిశుద్ధుడైన దేవుడు నీ జీవితంలో పరిశుద్ధమైన వాగ్దానాలు ఇచ్చినప్పటికీ నువ్వు ఇంకా పాపంలోనే ఉంటే నీ జీవితంలో వాగ్దానాలు నెరవేరవు. దేవుడు అబ్రహాము జీవితంలో అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అతని దగ్గరికి నడిపించక ముందు బైబిల్లో వ్రాయబడింది, ఆ కాలమున, ఆ కాలమున. దేవుడు ఈరోజు నీ జీవితాన్ని ప్రశ్నిస్తుంటున్నాడు. పరిశుద్ధత విషయంలో ఏ రకంగా ఉన్నావు? 2025లో పరిశుద్ధత కోసం ఏ తీర్మానం చేసుకున్నావు? ఏ రకంగా ఉండాలని నువ్వు కోరుకున్నావు? That makes you lot of difference in your life. నీ జీవితంలో పరిశుద్ధత కోసం నువ్వు ఏం ఆలోచన చేసావు? పరిశుద్ధత కోసం ఏ తీర్మానం చేసావు? నీ ఇంటిలో పరిశుద్ధత కోసం, నీ శరీరంలో పరిశుద్ధత కోసం, నీ ఉద్యోగంలో పరిశుద్ధత కోసం, సేవలో పరిశుద్ధత కోసం ఏం చేసాం తీర్మానాలు? అవి ఏమి చేయకుండా దేవా వాగ్దానం నెరవేర్చు, నన్ను దీవించు అంటే సారీ, దేవుని వాగ్దానాలు అవి పని చేయనటువంటి వాగ్దానాలుగానే ఉంటాయి. అబ్రహామా, నీ జీవితంలో దేవుడు నిన్ను ఎందుకు హెచ్చించాడు? ఎందుకు హెచ్చించాడు? అబ్రహాం అంటాడు, నా జీవితంలో ఒక కాలం వచ్చింది, ఆ కాలంలో నేను హాగరు కుమార్ని వెళ్ళగొట్టాలని దేవుడు చెప్పినప్పుడు దానికి లోబడ్డాను. అందుకే నా జీవితంలో నన్ను రాజు ఎదుట, సేనాధిపతి ఎదుట దేవుడు హెచ్చించాడు. ఆసా జీవితాన్ని కూడా చూస్తే ఎందుకు ఆస ప్రజల ఎదుట దేవుడు తోడుగా ఉన్నాడని వినబడింది, లేకపోతే ప్రజలు చెప్పుకున్నారంటే ఆసా హేయమైన విగ్రహాలన్నింటినీ తొలగించాడు. మీరు ఉదయకాలం సందేశాన్ని వింటే అదే పాయింట్ నేను టచ్ చేశాను. హేయమైన వాటిని దేవుని దృష్టిలో ఏదైతే హేయంగా ఉందో అతడు తన జీవితంలో అది హేయంగా చూశాడు. దేవుని దృష్టిలో హేయముగా ఉండేది నీకు ప్రియమైనదిగా మారిందంటే వాగ్దానం నెరవేరవు, ప్రార్థనకు జవాబులు రావు. నీ జీవితంలో దేవునికి ఏది హేయమైనదో నీకు అది హేయముగా ఉండాలి. దేవునికి ఇష్టం లేనిది నీకు ఇష్టం లేనిదిగా ఉండాలి. దేవుడు ఏది ఇష్టపడతాడో అది నీ జీవితంలో ఇష్టంగా ఉండాలి. అప్పుడే వాగ్దానాలు నెరవేరుతాయి. So many times we compromise with the sin. పాపం దగ్గర పోనీలే, పర్వాలేదులే అనుకున్నామా, ఓకే, దేవుడు కూడా బలవంతం చేయడండి. కానీ నెరవేరవలసిన కార్యాలు, జరగవలసిన కార్యాలు, సొసైటీలో నీకు రావాల్సిన గుర్తింపు అంతా కూడా again it come backs to zero. మళ్ళీ మామూలు స్థితిలోనికే వస్తుంది. 2025లోకి రాకముందే దేవుని యొక్క తలంపులు ఏంటి తెలుసా? నీ కార్యం సఫలం కావాలి, నీవు ప్రజల ఎదుట హెచ్చించబడాలి. అబ్రహామా, నీవు ఒక బొమ్మలు చేసుకునే ఒక సింపుల్ వ్యాపారివి. ఆది కాండం 12కు ముందు వాగ్దానం పొందిన తర్వాత రాజు అతని దగ్గరికి రావడం ప్రారంభించారు. రాజు అతని దగ్గరికి రావడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, నేను గొప్పకు చెప్పడం లేదు, కేవలము మన విశ్వాసం బలపరచబడినట్లుగా నేను చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, 23వ తారీఖున, డిసెంబర్ 23వ తారీఖున మా సొంత గ్రామమైన సిద్ధోటంలో మందిర వార్షికోత్సవం మన బ్రాంచ్ అక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ పరిచర్యకు నేను వెళ్ళాను, వార్షికోత్సవానికి వెళ్ళాను. వెళితే ఆ వార్షికోత్సవంలో క్రిస్మస్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతున్నాయి. మధ్యలో ఒక సహోదరుడు లేచి నిలబడి తన సాక్ష్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఎలా స్టార్ట్ చేశాడంటే, సుధీర్ అన్నను ఒక బంధువుగా చూడొద్దు, సుధీర్ అన్నను మా పెద్దనాయన కొడుకు లేకపోతే మా యొక్క రిలేటివ్గాను నువ్వు చూడవద్దు. నేను ఒక్కసారి షాక్ అయిపోయాను. సాక్ష్యం చెప్తానని చెప్పి ఇది చెప్తున్నాడు ఏంటి, ఇంకేం ఏ రకంగా చూడాలి? అప్పుడు అంటున్నాడు, నా జీవితంలో కూడా నేను అన్నను అదే రకంగా చూస్తూ వచ్చాను. ఏంటి అంటే మా బంధువు, మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనేటువంటి తలంపే నాకునింది. కానీ ఒకానొక రోజు వాళ్ళ ఇంటిలో ఉదయకాలాన్నే తన భార్య అతనికి ఫోన్ చేసిందంట. ఏంటి ఆ ఫోన్ అంటే, ఉదయం 5 గంటలకే భర్తకు ఫోన్ చేసింది, నా కుమారుని నేనేం చేసుకోలేకపోతున్నా, అతడు చదువు నిమిత్తం వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళినప్పుడు భార్య అంటుంది, వీడిని కంట్రోల్ చేయడం నా వల్ల కావడంలే, వీని యొక్క బిహేవియర్ మారిపోయింది, వీని క్యారెక్టర్ మారిపోయింది, వీని యాక్టివిటీస్ మారిపోయినాయి, నా వల్ల కావడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని భార్య ఫోన్లో ఏడుస్తూ ఉంటే, దేవుని బిడ్డలారా, ఏం చేయాలని అర్థం కాక ఏడుస్తూ ఆయన తిరిగి తన సొంత గ్రామానికి వచ్చాడు. వచ్చాడు. ఆ రోజు ఉదయానికి వచ్చాడు. ఉదయాన్నే నేను ఫోన్ చేశానంట, ఈరోజు తప్పకుండా కడపలో యూత్ మీటింగ్ ఉంది, మీ కుమారుణ్ణి తీసుకురండి. షాక్ అయిపోయాడంట. ఖచ్చితంగా నీ కుమారుని తీసుకురా. ఫోన్ చేశాను నేనే. ఎందుకో నాకు 2 రోజుల నుంచి ఆ అబ్బాయి పట్ల నాకు ప్రత్యేకమైన భారం ఉంటే ఫోన్ చేసి చెప్పానండి. దేవుని బిడలారా, ఆ అబ్బాయిని తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ రిట్రీట్లో ఆ అబ్బాయి కూర్చున్నాడు. అతనికి ఏ సందేశం అవసరమో అదే సందేశాన్ని దేవుడు అతనితో మాట్లాడడం ప్రారంభించాడు. రిట్రీట్ అయిపోయింది. ఆ కుమారుని వెనక బండిలో కూర్చోబెట్టుకొని సిద్ధోటంకు తీసుకుని వెళ్తున్నాడు. మధ్యలో అడిగాడంట, నానా ఈరోజు వాక్యం ఎవరి కోసం? వాక్యం నా కోసమే డాడీ. మరి ఏం చేస్తావు? నా జీవితాన్ని మార్చుకుంటాను డాడీ. అతను ఏడుస్తూ చెప్తున్నాడు, ఏడుస్తూ. దేవుని బిడ్డలారా, నాతో పాటు వచ్చిన వాళ్ళు చూశారు, ఏడుస్తూ చెప్తుంటున్నాడు, నా కుమారుని నేను కంట్రోల్ చేయలేక ఏం చేయలేకపోతే దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. ఈరోజు ప్రతిరోజు ఉదయాన్నే మేము చెప్పకున్నా నా కుమారుడు ప్రార్థన చేసుకుంటున్నాడు, భయభక్తులతో జీవిస్తుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. తుంటరి తుంటరిగా తిరిగేటువంటి నన్ను దేవుడు తన వాగ్దానమునిచ్చి ఆశీర్వదించి ఈ రకంగా దీవిస్తే నిన్ను దీవించడా? నీ కుటుంబాన్ని దీవించడా? నా సొంత ప్రజలు నా గురించి చెప్పేటువంటి మాటలు విన్నప్పుడు ఒక రకంగా భయం వేసింది. ప్రభా, ఇంతగా నువ్వు హెచ్చించడంగా నేను ఏ పాటి వాడను ప్రభా. Their understanding about me was totally changed. They are not looking as a relative. ఒక బంధువుగా కాదు, ఒక బంధువుగా కాదు, దైవ సేవకునిగా మనం చూడాలి. ఎంత ఘంటాపదంగా చెప్తున్నాడంటే, ఎవరు దేవుడు తెలుసా? నీ జీవితంలో నీ గుర్తింపును మారుస్తాడు. ప్రజల ఎదుట దేవుని వాగ్దానాలు పట్టుకునే వ్యక్తివైతే, పరిశుద్ధంగా జీవించే వ్యక్తివైతే నీ గురించి ప్రజలు గొప్ప విషయాలు చెప్పుకుంటారు. ప్రజలు నీ గురించి గొప్ప విషయాలు చెప్పుకుంటారు. 2025లో దేవుడు నీ గురించి ప్రజల ఎదుట గొప్ప విషయాలు చెప్పించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అలాగైతే నీ జీవితంలో పరిశుద్ధతను ప్రేమిస్తూ వాగ్దానాన్ని పట్టుకో, వాగ్దానాన్ని పట్టుకో. అప్పుడు దేవుని యొక్క కార్యాలను చూస్తావు. అందుకే అబ్రహాము ఎదుటికి అబీమెలెకు అనే రాజు వచ్చాడు, ఫీకోల్ అనే సైన్యాధిపతి వచ్చాడు, కమాండర్ ఆఫ్ that nation, ఆ ప్రాంతపు సైన్యాధిపతి వచ్చేసాడండి. సైన్యాధిపతి వచ్చాడు. సైన్యాధిపతి అంటే ఇంకో మాటలో చెప్పాలంటే ప్రైమ్ మినిస్టర్. ప్రైమ్ మినిస్టర్ వచ్చేసాడు అబ్రహాం దగ్గరికి. అబ్రహామా, ఏంటి ఇంత డిఫరెన్స్ ఏంటి? నువ్వు బొమ్మలు తయారు చేసి అమ్మేటువంటి వ్యక్తివి, ఎందుకు ఇంత హెచ్చించబడ్డావు? అబ్రహాం అంటాడు, ఆదికాండం 12లో దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. ఆ కాలమున నా జీవితంలో పరిశుద్ధత కోసం చేసిన తీర్మానాల విషయంలో I was very sincere, I was very sincere. దేవుని బిడ్డలారా, పాపము దగ్గర కొన్ని సందర్భాల్లో ఏ రకంగా ఉండాలి అంటే చూడండి, 21వ అధ్యాయం 12వ వచనం, ఆదికాండం 21:12.
అయితే దేవుడు, ఈ చిన్నవానిని బట్టియు నీ దాసుని బట్టియు నీవు దుఃఖపడవద్దు.
పాపము దగ్గర కొన్ని సందర్భాల్లో ఏ రకంగా ఉంటుందంటే, పాపాన్ని విడిచిపెట్టాలి, ఒక వ్యక్తిని దేవుని చిత్తంలోని వ్యక్తిని జీవితంలో ప్రక్కన పెట్టాలి, నువ్వు ఈ పని చేయకూడదు, ఈ అక్రమ సంబంధం తొలగిపోవాలి, ఈ హ్యాబిట్ తొలగిపోవాలంటే దుఃఖం వస్తుంది.
దుఃఖం ఉంటుంది, అబ్బా ఎట్లా చేయాలి? దుఃఖపడుతూనే పాపాన్ని కట్ చేయి. అది దేవుడు కోరుతున్నాడు. నీ జీవితంలో ఇంకొకరితో ఒక సంబంధం, ఒక తప్పుడు స్నేహం, ఒక రాంగ్ ఫ్రెండ్షిప్, రాంగ్ రిలేషన్షిప్ ఉందా, అది ఎట్టి పరిస్థితుల్లో కొనసాగడానికి వీల్లేదు. లేదంటే ఒక్క సందర్భంలో దుఃఖపడ్డాడే తప్ప లైఫ్ లాంగ్ బాగానే ఉన్నాడు. కానీ ఒకవేళ అబ్రహాము అదే కంటిన్యూ చేసింటే లైఫ్ లాంగ్ దుఃఖపడేటువంటి వాడే, లైఫ్ లాంగ్ దుఃఖపడేటువంటి వాడే. దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలుగా వాగ్దానాలు కలిగి ఉంటున్నాం. వాగ్దానాలు కలిగిన మన జీవితాలు అబ్రహాములాగా దీవించబడ్డం దేవుని యొక్క ఉద్దేశం, ఆశాలాగా దీవించబడ్డం దేవుని యొక్క ఉద్దేశం. ఆ రకంగా ఉండడం దేవుడు కోరుతూ ఉన్నాడు. అది ఇవ్వాలని కూడా దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే వాగ్దానం పొందిన ఆశ ప్రజల ఎదుట గుర్తించబడ్డాడు. దేవుడు అతనికి సహాయుడై ఉన్నాడని అబ్రహామును చూచి అబీమెలెకు ఫీకోలు చెప్తుంటున్నారు, దేవుడు నీకు సహాయుడుగా ఉండి నీ పనులన్నీ సఫలమవుతున్నాయి, సఫలమవుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, మహోన్నతమైన దేవానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మా ఒక్కొక్కరితో మాట్లాడినటువంటి తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నా, నజరేయుడైన యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నా, శక్తి కలిగిన యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, మా జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని వాగ్దానాలు ఇచ్చావు ప్రభా. మా గురించి ప్రజలు గొప్ప విషయాలు చెప్పుకోవాలని వాగ్దానాలు ఇచ్చావు ప్రభా. కానీ నిన్ను కానీ నీ మాటలు కానీ విలువనివ్వకుండా గత సంవత్సరంలో ఉన్నాం ప్రభా. క్షమించండి, క్షమించండి. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు, యేసు నామముందు అడుగుతున్నాను దేవా, మా జీవితాల్లో మీకు వ్యతిరేకంగా తను మేము చేసిన ప్రతి తప్పును క్షమించండి ప్రభా. వాక్యాన్ని ఉపయోగించలేదు, వాగ్దానాలు మర్చిపోయాం, వాగ్దానాలు బట్టి ప్రార్థించలేదు నాయన. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, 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 మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసయ్యా, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా జీవితాలు సమూలముగా మార్చబడునుగాక, సమూలముగా మార్చబడునుగాక. దేవా, దావీదులాగా, అబ్రహాములాగా, తండ్రి ఆసాలాగా, మరియలాగా మా జీవితాలు మారిపోవునుగాక. యేసు నామమందు మార్చండి ప్రభా. Let we be changed into the image of Jesus. క్రీస్తు ప్రభు సారూప్యములోనికి మేము మారుదుముగాక. ప్రజలు మా గురించి గొప్ప విషయాలు మిమ్మల్ని బట్టి, వాగ్దానాలు బట్టి చెప్పుకొందురుగాక.
ఆమేన్.
దేవా, మీరే దర్శించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయన.
దర్శించండి ప్రభా. అవును తండ్రి.
అపవాది క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
అవును తండ్రి. Thank you Lord. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు 2 ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ 1 నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం 8 నుంచి 9:30 వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చ్కి వచ్చి దేవుణ్ణి మీరు ఆరాధించాలని కోరుతున్నాం.